ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం డియర్నెస్ అలవెన్స్ డిఏ మరియు పెన్షనర్లకు కరువు నివారణ డియర్నెస్ రిలీఫ్ డిఆర్ పెరిగే అవకాశం అయితే ఉందండి. ముందుగానే దీనిపై ప్రకటన వచ్చే అవకాశం ఉంది. A I C P I All India Consumers Price Index సూచిక దీనికి సంకేతంగా ఉంది. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులకు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి డిఏ పెరగాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఇది ఆలస్యం అవుతుంది. జనవరి, ఫిబ్రవరి నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు మార్చి నడుస్తుంది. అలాగే ఇక ఉద్యోగులకు మూడు శాతం డిఏ పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ డిఏ పెరుగుదల ఏఐసిపిఐ సూచిక గత ఆరు నెలల్లో ఎంత మేర పెరిగిందనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఏఐసిపిఐ సూచిక అంటే ఏంటి? డిఏ ఎలా లెక్కిస్తారు? ఉద్యోగులకు దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల వేతనం రెండు ముఖ్యమైన అంశాలపై ఆధారపడి ఉంటుందండి. ఒకటి బేసిక్ శాలరీ, మరొకటి కరువు భత్యం డిఏ. పదవి విరమణ చేసిన పెన్షనర్లకు డిఏను కరువు నివారణ డిఆర్ అంటారు. దేశంలో పెరుగుతున్న ధరలను దృష్టిలో ఉంచుకుని ఉద్యోగుల కొనుగోలు శక్తిని కాపాడేందుకు డిఏను ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రకటిస్తారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిఏలో మార్పులు జరుగుతూ ఉంటాయి. గత సంవత్సరం జనవరిలో డిఏ పెంచారు. ఆ తర్వాత జూలైలో పెంచాల్సి ఉండగా అది ఆలస్యమై ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో విడుదలైంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరిలో డిఏ పెరగాల్సి ఉండగా మళ్ళీ ఆలస్యమైంది. ఇప్పుడు మార్చిలో పండుగ సందర్భంగా డిఏను పెంచే అవకాశం ఉందని సమాచారం. అలాగే డిసెంబర్లో ఏఐసిపిఐ సూచిక ఎలా ఉంది? డిఏ శాతం ఎంత? డిఏ ఎంత శాతం పెరిగే అవకాశం ఉంది? ఒక శాతం, రెండు శాతం లేదా నాలుగు శాతం అనే విషయాలు చాలా ముఖ్యం. కేంద్ర ప్రభుత్వం డిఏ మరియు డిఆర్ను ప్రకటించే అవకాశం ఉంది. దీని ద్వారా లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు లబ్ధి పొందుతారు. మీడియా నివేదికల ప్రకారం దీనికి సంబంధించి ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు కరువు భత్యం డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ పెంచుతూ ప్రకటన చేయడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లలో ఆశలు చిగురించాయి. కేంద్రం బాటలోనే తమకు కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి జనవరి మరియు జూలై నెలల డిఎల్ను తక్షణమే ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారండి. అలాగే దేశంలో నిత్యావసర వస్తువులు ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీవన వ్యయాన్ని తగ్గించుకోలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కేంద్ర ప్రభుత్వం డిఏ పెంచుతూ నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు డిఏ పెంచుతూ ఉద్యోగులకు అండగా నిలుస్తుందని, కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డిఏ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఇది ఉద్యోగులకు తీవ్ర అన్యాయం చేయడమే. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్న జనవరి, జూలై డిఎల్ను విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే ఇక పెన్షనర్లు తమ బాధను వ్యక్తం చేస్తూ పెన్షన్ అనేది వృద్ధాప్యంలో మాకు ఆధారం. పెరుగుతున్న ధరలతో పెన్షన్ డబ్బులు ఏ మూలకు సరిపోవడం లేదు. ఆరోగ్య ఖర్చులు, ఇతర అవసరాలు తీర్చుకోవడం కష్టంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి డిఏ పెంచితే కొంతైనా ఊరట లభిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
అలాగే కేంద్రం డిఏ ప్రకటించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యోగులు, పెన్షనర్ల నుంచి తీవ్ర ఒత్తిడి వస్తుంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రభుత్వం ఈ విషయంలో ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వంతో చర్చలు జరిపి సానుకూల నిర్ణయం తీసుకునేలా ప్రయత్నాలు చేస్తున్నాయి.